నేను ఈరోజు సాంబార్ పెట్టుకున్నానండి. నేను ఏ విధంగా పెట్టుకున్నానో మీకు చూపిస్తానండి. ముందుగా ఒక కప్పుతో కందిపప్పును తీసుకున్నానండి. దాన్ని ఒకటికి రెండు మార్లు కందిపప్పును కడిగేసుకున్నానండి. పప్పుకు సరిపడా నీళ్ళు వేసుకొని కుక్కర్ని పెట్టుకున్నానండి. కుక్కర్ విజిల్స్ ఆరేడు విజిల్స్ వచ్చేంత వరకు ఉండి కుక్కర్ని కట్టేసుకుందామండి. ఆ తర్వాత పోపుకి రెడీ చేసుకుందాము. కళాయి పట్టుకొని నూనె వేసానండి. నూనె కాగింది, పోపులు వేసుకుందాము. ముందుగా జీలకర్ర, తర్వాత ఆవాలని, అలాగే కొంచెం మినపప్పు, అలాగే కొంచెం శనగపప్పు, ఓ రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందాము. పోపులు వేగినప్పుడే కొంచెం కరివేపాకును వేసుకుందాము. ఇవి వేగుతుండగా ఓ రెండు పచ్చిమిరపకాయలని, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందామండి. ఇవి వేగుతూ ఉంటాయి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలని కూడా వేసుకుందాము. ముందు ఇంగు వేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని పోపులు వేగిన తర్వాత ఒకటి ఒకటి వేసేసుకుందామండి. ముందుగా ముల్లంగి వేసుకుందాము. తర్వాత ఆనపకాయ ముక్కలను వేసేసుకుందాము. వీటిని ఒకసారి కలిపి పెట్టుకుందామండి. ఇవి కొంచెం కలుపుకున్న తర్వాత తర్వాత వంకాయ ముక్కలను వేసుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాలను వేసుకుందాము. టమాటాలు వేసింది అవి కొంచెం వేగిన తర్వాత బెండకాయలు వేసుకుందామండి. ఎందుకంటే బెండకాయలు మెత్తగా ఉంటాయి కాబట్టి ఇవి కొంచెం వేగిన తర్వాత బెండకాయలు వేసుకుందామండి. వేగిపోయినాయండి. ఇప్పుడు బెండకాయలను వేసేసుకుందాము. బెండకాయలు వేసుకున్నాం కదండి. మరొకసారి కలిపి పెట్టుకొని అల్లం వెల్లుల్లి, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడే ఉప్పును కూడా వేసుకుందాము. ఒకసారి కలిపి పెట్టుకుందామండి. పెట్టిన తర్వాత సాంబార్ పొడి వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని కలిపి పెట్టుకుందాము. నేను కొంచెం మెంతాకును కూడా వేసుకుంటానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం మెంతాకును కూడా వేసుకుంటున్నాను. అయిందండి, బాగా వేగిపోయండి. ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుందామండి. వేగిపోయినాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి.
ఇలా ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈలోపు చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టుకుందాము. కందిపప్పు కూడా ఉడికిపోయిందండి, మెత్తగా చేసేసుకున్నాను. ముక్కలు ఉడికాయండి. ఆ కందిపప్పులో ఈ ముక్కలను వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పొయ్యి మీద పెట్టుకుందామండి. కందిపప్పులు ముక్కలు ఉడికేంత వరకు. ఇలా ఉడికిన తర్వాత మనం పులుసుని తీసుకున్నాం కదండి, ఆ పులుసుని అందులో వేసేసుకుందామండి. పులుసు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు వరకు ఉడికించుకొని ఆ తర్వాత కొత్తిమీరని వేసుకుందామండి. అంతేనండి నేను పెట్టే సా సాంబారు. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.